ఏం బండి వేసుకోమంటే ఏదో పెట్టుకొని ఇంకో బండి తీసుకున్నాడు. ఇంకో బండి ఈ మధ్య తీసుకున్నాను.
Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక.
ఆమేన్.
ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృపచేత ఇప్పుడు సరిగ్గా ఇరవయో తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సరిగ్గా సాయంకాలం ఆరు గంటల సమయంలో
రాజా, ఏంది ఇక్కడ టవర్ లేనట్టుండదు, చూపించలేదు. మేము ఇక్కడ సోమేశ్వర డ్యాంలో ఉన్నాము.
మేము నీటిలో ప్రయాణం చేస్తూ ఉన్నాం.
ఇక్కడ ఏమి అది ఫోన్పే చూపించడం లేదు.
ఇది సోమశిల డాము లోపల కొండల్లో మీకు కనుమేర
ఫోన్పే సింబల్ చూపించడం లేదు.
పెన్నాన పెన్నాన.
నీరు కనిపిస్తూ ఉంది. దీన్ని పెన్నా నది అంటారు.
బేబీ చేయి, బేబీ చేసి తర్వాత నేను వేస్తా.
ఇంత కనుమేర కనిపిస్తున్నటువంటి ఈ నీటిలో మమ్మల్ని క్షేమంగా తీసుకెళ్తున్నటువంటి బాబు కార్తీక్.
ఎవరి చేత వేయించమని చెప్పి వాళ్ళకి వేసేస్తా. మళ్ళీ టవర్ వచ్చినప్పుడు. ఓకే.
ఈ బాబుది వాడరేవు, చీరాల దగ్గర వాడరేవు. మంచి మనసు కలిగిన పిల్లోడు, బాగా మాట్లాడుతున్నాడు. ఈ అబ్బాయి కుటుంబాన్ని కూడా దేవుడు దీవించాలని మేము ప్రార్థిస్తున్నాం.
ఆమేన్.
అలాగే ప్రపంచాన్ని తలకిందులు చేసే ఇద్దరు సువార్థికులు కూడా ఉన్నారు మన మధ్యలో. ఒకరు పొదిలి డేవిడ్ దిట్టంగా కూర్చో ఉన్నాడు దేవుని మహాకృప చేత. అలాగే మునగల ప్రవీణ్. మొత్తానికి ఒక అద్భుతమైన యాత్ర ఇది. చాలామంది ఇక్కడికి రావాలంటే కష్టపడతారు, ఇంకొకటి భయపడతారు. మాకు ఇది మామూలే, అనేక సార్లు వస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు కాస్త దూరమైంది, లేట్ అయింది. వచ్చి మా నాకు తెలిసి ఇంచుమించు ఒక సంవత్సరం కూడా అవుతున్నట్టుంది. సంవత్సరం కిందట రెండు మూడు సార్లు వచ్చాము, మళ్ళా చాలా దూరం అయిపోయింది. అప్పటి నుంచి ఇప్పుడే ఫస్ట్ స్టార్టింగ్ వస్తున్నాం. అయితే ఇటీవల యేసురత్నం యేసురత్నానికి ఆరోగ్యం బాగలేక చాలా చిత్రహింస అనుభవించారు. తర్వాత ఇప్పుడు దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి మొట్టమొదటిగా ఇంత ప్రయాణం, ఇంత అలసటతో కూడిన ప్రయాణం చేయడం ఇదే ఫస్ట్ సారి.
ఆమేన్.
కానా అనగానే పరిగెత్తడం జరిగింది. అందులో కానాలో ఉన్నటువంటి వారిని చూడటమే కాకుండా లోతు అనగానే ఇక మా కుటుంబంలో ఒకరిలాగా చాలా సన్నిహితంగా ఉంటాం కనుక రావటం జరిగింది.
ఎస్.
అలాగే కనిపిస్తున్న నేను కూడా దేవుని కృపలో మీ బ్రదర్ని, బ్రదర్ మోజెస్. ఇలాంటి యాత్రలు ఇవి నాకు మామూలే. ప్రభు మహాకృప చేత ఈ సరిగ్గా ఈ ఈ నదిలో, పెన్నా నదిలో సేవ స్టార్ట్ చేసి ఇరవై ఏడు సంవత్సరాలు అయింది. ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ సంఘం కట్టడం కానీ, అనేకులకి బాప్తీసాలు ఇవ్వడం కానీ చాలా అద్భుతమైనటువంటి కార్యాలు జరగడం ప్రారంభించాయి. ఎంతోమందికి రక్షణ, ఎంతోమందికి స్వస్థత, ఎంతో అద్భుతమైనటువంటి కార్యాలు జరిగాయి. ఇలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి స్థలాల్లో సువార్త చేయాలా, సేవ చేయాలా?
ఆమేన్.
చెట్ల కింద కూర్చొని, లేకపోతే ఇరవై నాలుగు గంటలు అని హాస్పిటల్ చుట్టూ తిరగటం కాదు. ఇలాంటి స్థలాల్లో మనం సువార్త చేస్తూ పరిగెడతా ఉంటే దేవుని మహాకృప మనకు తోడుగుంటుంది. ఇంకా లేని ఆరోగ్యం కూడా దేవుడు మనకిస్తాడు.
ఆమేన్.
అలాంటి కృపను బట్టి స్థలాలు చాలా ఆహ్లాదకరంగా కూడా ఉంటాయి, చాలా ఆనందకరంగా ఉంటాయి. ఈ ప్రాంతాల్లో మనం తిరుగుతుంటే మనకు ఉన్న బలహీనతలు కూడా పోతాయి, అనారోగ్యం కూడా తొలగిపోద్ది. ఈ వాతావరణ పరిస్థితిని బట్టి చాలా బాగుంటుంది.
ఆమేన్. Praise the Lord.
దేవుని మహాకృప, దేవుని చిత్తం అయితే మీరు కూడా సిద్ధపడండి, ఇంకొకసారి రండి.
స్తోత్రం.
ఇలాంటి ప్రాంతాల్లో తెలియని అనేకులకు సువార్త చెబుదాం.
ఆమేన్.
ఆ చేపలు పట్టేటువంటి జాలర్లు కనుక అందరూ వారందరికీ సువార్త చెబుదాం. ఇంకా నమ్మని వారు చాలామంది ఉన్నారు ఇక్కడ, బస్సులు చాలా ఉంటాయి, వాళ్ళందరికీ సువార్త చెబుదాం. దేవుని మహాకృప. ఈ రాత్రి లోతు వారి ఇంట్లో కూటం, ఆ కూటం అయిపోయిన తర్వాత రేపు ఇక్కడి నుంచి వరుసగా బస్సు బస్సుకి కూటాలు పెట్టుకుంటూ కొందరు తెలియని వాళ్ళకి సువార్త చెప్పుకుంటూ వెళ్ళాలి. అలాంటి భాగ్యాన్ని దేవుడు మాకు ఇచ్చిన సంతోషిస్తూ ప్రభువును స్తుతిస్తూ ముగిస్తున్నాం.
ఆమేన్.
Thank you. God bless you all.
Praise the Lord. Hallelujah.